నమస్కారం, PEN POWER NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. స్వచ్ఛమైన ఆరోగ్యవంతమైన కాకినాడ నిర్మాణానికి ప్రజల సహకారం అవసరం. Incharge commissioner N V V Satyanarayana. Kakinada collectorate వద్ద తాళ్లరేవు మండలం చిన్నబొడ్డు వెంకటాయపాలెం మత్స్యకార కుటుంబాల ఆందోళన. పోలీసులు తమకు న్యాయం చేయకుండా వేధింపులకు గురి చేస్తున్నారన్నారని హైడ్రామా. కాకినాడ జిల్లాలో పలు కేసుల్లో నిందితులు పన్నెండు మందిని అరెస్ట్ చేసిన పోలీసులు. యాభై తొమ్మిది పాయింట్ ఆరు సున్నా లక్షల చోరీ సొత్తు స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించిన జిల్లా ఎస్పీ జి బిందు మాధవ్. డీటెయిల్స్ చూస్తే, తాళ్లరేవు మండలం చిన్నబొడ్డు వెంకటాయపాలెం గ్రామానికి చెందిన మత్స్యకార కుటుంబాలు శనివారం కాకినాడ కలెక్టరేట్ వద్ద హైడ్రామా సృష్టించారు. తాళ్లరేవు మండలం చిన్నబొడ్డు వెంకటాయపాలెం గ్రామానికి చెందిన మత్స్యకార కుటుంబాలు శనివారం సాయంత్రం కలెక్టరేట్ ఆవరణలో తీవ్ర ఆవేదనతో న్యాయం కోసం వెళ్లిన సమయంలో కోరంగి పోలీస్ సిబ్బంది, ముఖ్యంగా అక్కడి ఎస్ఐ విచక్షణ రహితంగా మహిళలపై దాడి చేశారని బాధితులు కన్నీటి పర్యంతమయ్యారు. న్యాయం కోసం వెళ్తే మాకే కేసులు, మాకే దెబ్బలు, మా మాట వినే పెద్దలెవరూ లేరు అంటూ మత్స్యకార మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసుల దాడి, పెరిగిన ఒత్తిడి, నిరంతర వేధింపుల వల్ల మానసికంగా కుంగిపోయిన బాధితుల్లో కొందరు ఆకస్మికంగా ఆత్మహత్యకు ప్రయత్నించారు. భారీగా దూసుకొస్తున్న లారీల ముందుకు దూకేందుకు ప్రయత్నించగా collectorate outpost head constable Ramana అప్రమత్తమై స్థానికుల సాయంతో వాహనాలను ఆపించడంతో పెద్ద ప్రమాదం త్రుటిలో తప్పింది. స్థానికులు, భద్రతా సిబ్బంది వెంటనే జోక్యం చేసుకోవడంతో పరిస్థితి అదుపులోకి వచ్చింది. ఈ భూ వివాదంలో ఒక వర్గం మాటకే ప్రాధాన్యమిస్తున్నారని, తమలాంటి పేద మత్స్యకారుల సమస్యలను పోలీసులు పట్టించుకోవడం లేదని బాధితులు ఆరోపించారు. పలు రోజులుగా జరుగుతున్న పోలీసుల ఒత్తిడి, అన్యాయం వల్లే ఈ తీవ్ర నిర్ణయం తీసుకున్నామని వారు పేర్కొన్నారు. చిన్నబొడ్డు వెంకటాయపాలెం మత్స్యకారులు చేసిన ఈ నాటకీయ ఆత్మహత్యాయత్నం, భూ వివాదం వెనుక ఉన్న పోలీసుల వ్యవహారం, స్థానిక వర్గాల ఒత్తిడి అంశాలు మరోసారి చర్చనీయాంశంగా మారాయి. న్యాయం కోసం వచ్చిన ప్రజలు ప్రాణాలు తీసుకోవాల్సిన పరిస్థితి గ్రామంలో నెలకొన్న అసహనాన్ని స్పష్టంగా చూపిస్తోందని పలువురు భావిస్తున్నారు.
ఎక్కడ కొట్టారమ్మా? ఎక్కడ కొట్టారు?
మా పొలం మేము తీసుకుంటే, మా పొలం మేము తీసుకుంటే, మా పొలం మేము తీసుకుంటే.
ఏం జరిగిందమ్మా?
మా పొలం మేము కోసుకుంటామండి. కోసుకుంటే దెబ్బలాడి కొట్టేసారండి మమ్మల్ని. ఆడవాళ్ళందరికీ కలిపి.
ఎక్కడా?
ఎనమండుగురు
ఆడోళ్ళు, కానిస్టేబుల్ అందరూ కలిపి కొట్టారు ఆడల్ని. Quarrying S I,
దేనికి కొట్టాడు స్వామి ఏడు చెప్పు.
క్వారింగ్ ఎస్ఐ, కానిస్టేబుల్, సిఏ, మతాలు, పారి పోలీసులు అందరూ వస్తారు. ఆడోళ్ళని, మొగుల్ని, చేనులోకి వెళ్ళిన అందరినీ చుట్టెట్టి కొట్టేస్తారు. ఒంటి మీద కొట్లు కొట్టేస్తారు. ఒంటి మీద కొట్లు కొట్టి అవతల వ్యక్తుల దగ్గర, అవతల వ్యక్తుల పక్కన పెట్టుకుని వాళ్ళ దగ్గర లంచాలు తీసుకోండి మమ్మల్ని కొట్టేస్తారు. మా చేనులో మమ్మల్ని అన్న కూడా ఎదుర్కొస్తారు. పాలు కడిపోస్తారు. గొడవలు అట్లా నరికేస్తారు. కంప్లీట్ కేసు తీసుకెళ్తారు. క్వారింగ్ ఎస్ఐ ఎస్ఐకి క్వారింగ్ ఎస్ఐ కంప్లైంట్ తీసుకెళ్తారు. మమ్మల్ని కొట్టు తీసుకొస్తారు. మొత్తం అమ్మ కూడా గుద్దేస్తారు. పోలీసులు పోలీసులు కొట్టేస్తారు. మమ్మల్ని దగ్గర వీడియోలు తీస్తుంటే సెల్ లాక్కెళ్ళిపోతారు. ఫారెన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి అడిగిన వాళ్ళు అందరినీ బొక్కలేస్తున్నారు సార్. లోపలేస్తున్నారు, లోపలేస్తున్నారు సార్ అందరినీ. మాకు న్యాయం జరగట్లేదు. ఫారెన్ ఎస్ఐ వన్ సైడ్ ఆలోచిస్తున్నాడు. డబ్బున్న వాళ్ళు, పొడుగుపడే వాళ్ళు బాగా ఆలోచిస్తున్నాడు. మిగతా వాళ్ళు మాత్రం బాగా చూస్తారు సార్.
మీ పొలం ఎక్కడ ఉంది?
పటోలా సార్, పటోలా మా పొలం ఉంది సార్. మేము పూర్వం నుంచి పండించిన పొలం గుమ్మస్తా చచ్చిపోతే ఎవడో మాదన వస్తే ఆడి మాట ఆడికి లంచాలు తీసుకుంటే మా పొలాన్ని ఆకర్షిస్తున్నారు సార్. మమ్మల్ని చేయలేని కూడా కొడుతున్నారు సార్.